నర్సీపట్నంలో జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ నర్సీపట్నంలో శనివారం సాయంత్రం శ్రీ శ్రీ మరిడిమాంబ లోకల్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం దాడిలో మరణించిన వారికి నివాళులర్పించారు. ధర్మంగా యూనియన్ ప్రతినిధులు మాట్లాడారు. ఈ దాడిలో 28 మంది పర్యాటకులను ఉగ్రవాదులు పొట్టన పెట్టుకోవడం అత్యంత దారుణమన్నారు. ఈ ఘటనకు కారకులైన వారిని కఠినంగా శిక్షించి గుణపాఠం చెప్పాలన్నారు.
Bharat మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. కొట్టాలి, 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 కొట్టాలి. పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. కొట్టాలి, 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 కొట్టాలి. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. పాకిస్తాన్, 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 పాకిస్తాన్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. కొట్టాలి, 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 కొట్టాలి. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. పాకిస్తాన్, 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 పాకిస్తాన్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
మన జమ్మూ కాశ్మీర్లో జరిగిన మన ఉగ్రదాడిని దాన్ని నిరసిస్తూ ఇవాళ శ్రీ మరిడిమాంబ ఆటో యూనియన్ నర్సీపట్నం తరఫున మేము చనిపోయిన మా భారతీయులకి మీ సంఘీభావం తెలుపుతూ, అలాగే మన దేశ ప్రధానమంత్రి గారికి మేము ధైర్యం చెబుతూ, అయ్యా మేమందరం మీకు ఉన్నామయ్యా, మీరు ఏ నిర్ణయం తీసుకోండి, పాకిస్తాను అల్లరి మోకలను మీరు ఏమి చేసినా మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పేసి మేము తెలియపరుస్తూ మేము ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటాము. జై హింద్, జై భారత్.
అలాగే ఈరోజు మన లోకల్ యూనియన్ తరపు నుంచి మన భారతదేశంలో జరిగిన సంఘటన నివాళులు మనస్ఫూర్తిగా మనం ఈ నివాళులు అర్పిస్తున్నాం. ఈ సంఘటన మరొకసారి రిపీట్ అవ్వకూడదు. మనమే కాదు, ప్రతి ఒక్కరూ కూడా మనలాగే నివాళులు అర్పించాలి. మనకి ఎన్నో పనులు ఉంటాయి, కానీ మన వరకు మన భారతీయ పౌరుడికి ఈ సంఘటన జరిగింది కాబట్టి దాదాపుగా 30 మంది చిలుకు చనిపోయాడు కాబట్టి అందరు బాధాకరంగా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నివాళులు అర్పించాలి. అలాగే ఈ రోజు మనందరం కూడా కలిసికట్టుగా మన భారతీయ పౌరులకి నివాళులు అర్పించాం. మన దేశ నాయకులు కూడా దీన్ని సీరియస్ గా తీసుకోవాలి. ఈ పాకిస్తాన్ ని తరిమి కొట్టాలి. మళ్ళీ ఇది అలా రిపీట్ అవ్వకూడదని మనందరం మన లోకల్ యూనియన్ తరపు నుంచి, మన కుటుంబాల తరపు నుంచి వాళ్ళందరూ మన భారతదేశ క్షేమంగా ఉండాలని ఈ రోజు ఈ ర్యాలీ జరుపుకుంటున్నాం. కాబట్టి దీని పేరున మన యూనియన్ ప్రెసిడెంట్ గారు, అలాగే మన నాయకులు, అధ్యక్షులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్ గా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై హింద్, భారత మాతాకే, భారత మాతాకే, భారత మాతాకే. పాకిస్తాన్.